శకటంగా మన ముందుకు రాబోతోంది. గృహ నిర్మాణ కి సంబంధించిన శకటం పదవ శకటం, అది మన ముందుకు రాబోతోంది. పదకొండు డ్వామా శకటం, పన్నెండు డిఆర్డిఏ శకటం మన ముందుకు రాబోతున్నాయి. శకటాలు ప్రదర్శన ప్రారంభం కాబోతోంది. ముందుగా విద్య విద్యాశాఖకు సంబంధించిన శకటం రాబోతోంది. శకటాల చోదకులందరికీ ఒక ముఖ్య గమనికండి, దయచేసి శకటాలన్నీ కూడా ఒక మూమెంట్ లో ముందుకు వెళ్ళిపోవాలంతే తప్ప ఇక్కడ దయచేసి ఆపవద్దు, స్టేజ్ ముందు ఆపవద్దు అని కోరుతూ ఉన్నాం. దయచేసి విద్యా సంబంధించిన శకటాన్ని మిగతా శకటాలన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటాయి.
ధన్యవాదాలు సార్. ఈనాటి డెబ్బై ఐదవ గణతంత్ర దిన ప్రతి శాఖకు సంబంధించినటువంటి శకటాలను ఇక్కడ మనకి ప్రదర్శిస్తున్నారు. ముందుగా విద్యాశాఖకు సంబంధించినటువంటి శకటాన్ని మనకి ముందుకు ప్రదర్శనగా తీసుకొస్తున్నారు.
అదిగో ముందుగా మన ముందుకు సుందరంగా ముస్తాబై వస్తుంది విద్యాశాఖ శకటం.
విద్యా
విద్యాశాఖ ప్రగతి రథం కదులుతోంది, ప్రభుత్వ పాఠశాల తరగతి గది పిలుస్తోంది.
విద్వాన్ సర్వత్రా పూజ్యతే అన్నట్టుగా ఎక్కడైతే విద్య అభివృద్ధి చెందుతుందో, ఎవరి దగ్గరైతే విద్య ఉంటుందో వాళ్ళు సమాజంలో గౌరవింపబడతారనేటువంటి సదుద్దేశంతో ఈ ప్రభుత్వం అనేక గొప్ప విద్యా పథకాలని మనకి అందించడం జరిగింది. దానిలో భాగంగా ఈ ప్రభుత్వ రాష్ట్ర విద్యాశాఖ వారు ప్రదర్శిస్తున్నటువంటి శతకంలో మనకి ఓకే ఓకే ఒక మనిషిని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేది విద్యాశక్తి. ఆ విద్యాశక్తిలో భాగంగా
అందుకే ప్రభుత్వం ఆది నుంచి విద్యా వ్యవస్థకు అధిక ప్రాధాన్యత ఇస్తూ పేదవారికి కార్పొరేట్ విద్య మిథ్య కాదు సాధ్యం అని నిరూపించి అందులో భాగంగానే మనబడి నాడు నేడు పథకం ద్వారా దాదాపు రాష్ట్రంలోని నలభై ఐదు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలల్లో పన్నెండు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి పాఠశాల మౌలిక సదుపాయాలను మెరుగుపరిచింది.
జగనన్న విద్యా కానుక ద్వారా దాదాపుగా ఒకటో నుంచి పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులు రాష్ట్రంలో ఉన్న నలభై ఏడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల నలభై మంది విద్యార్థులకు విద్యా కానుక పథకాల్ని విద్యా కానుక ద్వారా వారి సమున్నతమైన విద్యా సాధనకి ద్వారా అత్యున్నతమైనటువంటి
అదిగో ఈ ప్రభుత్వ పథకాల ద్వారా పొందిన ఫలాలు ఈ దేశాన్ని పరిపాలించే కలెక్టర్లుగా, న్యాయవాదులుగా, ఉపాధ్యాయులుగా, దేశ భావి నిర్ణేతలుగా తయారై మన ముందుకు వచ్చారు.
Education in Andhra Pradesh Enlightens the earth to touch the sky with many Jagananna schemes like Amma Vodi, Nadu Nedu, Jagananna Gorumudda, free books, uniforms, textbooks, bilingual, and tabs with Byju's content and I F Ps. Government schools strike the victory with innovation. Technology becomes treasure to all the children. Government schools have opportunity to education in Andhra Pradesh enlightens the earth to touch the sky with many Jagananna schemes like Amma Vodi, Nadu Nedu, Jagananna Gorumudda.
తదుపరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టుగా విద్యాశాఖ శకటం ఈరోజు మనకి ముందుకు వస్తుంది. దాదాపుగా జిల్లాలో ఉన్న